హాయ్ హలో నమస్తే అండి. ఇవాళ డే ట్వంటీ అనమాట. రేపటితో మనకి ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుందన్నమాట. ఈ ట్వంటీ డేస్లో నేను చూసుకుంటే కనుక eleven thousand three forty six rupees అయితే అరేంజ్ చేశాను. అండ్ ఈ రోజు కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు అయితే profit అయితే వచ్చును. కానీ నేను ఈరోజు మార్కెట్లో అయితే ఇంట్రెస్ట్ చూపించక ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట. ఫోర్ ఫార్టీ సెవెన్ రూపీస్ దగ్గర ఎగ్జిట్ అయిపోయాను. తీసుకున్న ట్రేడు నైన్ థర్టీ ఫోర్కి తీసుకున్నాను. అండ్ టెన్ ఫార్టీ త్రీ వరకు వెయిట్ చేశాను. వన్ అవర్ వెయిట్ చేశాను. మార్కెట్ అనేది వన్ అవర్లో అక్కడక్కడే మార్కెట్ అనేది బిహేవ్ చేయడంతో నాకైతే స్టాప్ లాస్ అండ్ టార్గెట్ పెట్టే అవకాశం లేక ఈ పేపర్ ట్రేడింగ్కి ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట. ఒకవేళ రియల్ ట్రేడింగ్ అయి ఉంటే కనుక stop loss and target రెండు ప్లేస్ చేసుకుని మార్కెట్ అలా వదిలేసి నా పని అయితే నేను చూసుకుందును. సో వేరే వర్క్ చూసుకుంటూ ఇవి చూసుకోవాలంటే రెండు నాకైతే కంప్లీట్ కావట్లేదు అనమాట. అందువల్ల ఏం చేశానంటే ఎగ్జిట్ అయితే అయిపోయాను. దీంట్లో ఆప్షన్ ఉండుంటే కనుక నేనైతే అలా వదిలేసేవాడిని. అందుకే నేను లైవ్లో ట్రేడింగ్ కూడా చేయడానికి అయితే చూపించట్లేదు ఇంట్రెస్ట్. ఎందుకంటే ఈ వీక్ అంతా మార్కెట్ అనేది సైడ్ వేస్లో ఉండిపోవడం, లేదంటే మార్కెట్ ఒక సడన్గా సెల్ సైడ్ మార్కెట్ అనేది రావడం, లేదా మార్కెట్ సడన్గా అప్ సైడ్ వెళ్ళడంతో మనం తీసుకున్న ఎంట్రీ సైడ్ కంటే ఆపోజిట్ సైడ్ మ్యాక్సిమం వచ్చింది. అందువల్ల నేనైతే వెయిట్ చేసి ఎగ్జిట్ అవ్వాలి కాబట్టి వెయిట్ చేసేవాడిని, అలా చూసేవాడిని. సో ఈరోజు వన్ అవర్ అయినా సరే మార్కెట్ అనేది మూవ్ అవ్వడం పోవడంతో నేనైతే ఎగ్జిట్ అయితే అయిపోయాను. సో ఎగ్జిట్ అయిన తర్వాత మార్కెట్ అనేది ఒక్కసారిగా అప్ సైడ్ అయితే వెళ్ళి మనం పెట్టిన టెలిగ్రామ్ లెవెల్స్లో నేను ఆల్రెడీ డైలీ టెలిగ్రామ్లో అయితే నేను లెవెల్స్ అయితే పోస్ట్ చేసుకుంటున్నాను. ఆ లెవెల్స్లో చూసుకుని నేనైతే ఎంట్రీలు అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఆ లెవెల్స్ దగ్గరికి వచ్చి మార్కెట్ అనేది అప్ సైడ్ అయితే వెళ్ళిందనమాట. ఈరోజు ఈరోజు చూసుకుంటే మార్కెట్ చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. మార్కెట్ ఈరోజు అప్ సైడ్ మూవ్ అవుతుందని తెలుసు, రెండు ట్రెండింగ్ డే అని కూడా తెలుసు. సో నేను మార్కెట్లో ఒక పెద్ద గ్రీన్ కలర్ ఏదంటే ప్రీవియస్ డే యొక్క హై ఉంటుంది చూడండి, ప్రీవియస్ డే హై, ఆ హైని మార్కెట్ అనేది బ్రేక్ చేసుకుని అప్ సైడ్ వెళ్ళింది. సో అప్ సైడ్ వెళ్ళిన తర్వాత రెండో క్యాండిల్లో ఒక రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అయింది. సో నేను రెండో క్యాండిల్లో ఎంట్రీ తీసుకోలేదు. ఆ హైని ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో దానిపైన ఎంట్రీ తీసుకుందామని వెయిట్ చేశాను. సో నాకు నాలుగో క్యాండిల్లోనే ఆ క్యాండిల్ అయితే బ్రేక్ అయింది. సో బ్రేక్ అవ్వగానే ఎంట్రీ అయితే తీసుకున్న తర్వాత చాలాసేపు మార్కెట్ అనేది ఈ ఎల్లో కలర్ బార్డర్లోనే ఉండిపోయింది అనమాట టెన్ ఫార్టీ ఫైవ్ వరకు. సో నేను అది చూసేసరికి నాకు ఇంట్రెస్ట్ పోయి ఎగ్జిట్ అయితే అయిపోయింది సార్. ఎగ్జిట్ అయిన తర్వాత మార్కెట్ అనేది టూ హండ్రెడ్ పాయింట్స్ని అయితే టార్గెట్ని అయితే హిట్ చేసింది. సో టూ హండ్రెడ్ పాయింట్స్ని హిట్ చేసిన తర్వాత దాదాపు మార్కెట్ అనేది చూసుకుంటే దాదాపు ఎంతకి four hundred thirty four points అయితే ఇచ్చింది. మనకి ఆప్షన్స్లో చూసుకున్నాం కనుక సిక్స్ హండ్రెడ్ వరకు వెళ్ళింది. మనం త్రీ థర్టీ ఎయిట్లో ఎంట్రీ తీసుకున్నాం, సిక్స్ థర్టీ ఎయిట్ వరకు ఎంట్రీ ఎగ్జిట్ టార్గెట్ అయితే వెళ్ళిందనమాట. అంతవరకు వెళ్ళింది. మనకి అంతవరకు వెయిట్ చేయం కాబట్టి maximum two thousand five hundred మన టార్గెట్ ఉంటుంది. లేదు ఇంకొంచెం వెయిట్ చేస్తే ఫోర్ థౌజండ్ వరకు మార్కెట్ అయితే వెళ్ళాను అనమాట. సో ఈరోజు ఈ విధంగా చేయడం మనకి కలిసి వచ్చింది. కానీ మార్కెట్లో అయితే నేను స్టడీగా ఉండలేదన్నమాట ఈరోజు. సో దానివల్ల మనకి ఈరోజు profit అయితే తీయడం కుదరలేదు. సో మన వ్యూ కరెక్ట్గానే ఉంది, మార్కెట్ వ్యూ కూడా కరెక్ట్గానే ఉంది, కానీ మనం వెయిట్ చేయాలి.
అప్ సైడ్ వెళ్ళే ఇలాంటి ట్రెండింగ్ డే మార్కెట్లో సడన్గా మనకి చాలాసేపు అయితే హోల్డింగ్ ఉంటుంది. సో ఆ హోల్డింగ్ని ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్తుంది. నేను కావాలంటే చూడండి, నేను బాక్స్ పెట్టిన తర్వాత క్యాండిల్ ఎప్పుడు కూడా బ్రేక్ అయింది. ఇక్కడ గ్రీన్ కలర్ బాక్స్ పెట్టాను, ఇక్కడ చూడండి ఒక క్యాండిల్ బ్రేక్ ఇచ్చింది. మళ్ళీ ఈ ఎల్లో కలర్ బాక్స్ ఉంది చూడండి, ఈ ఎల్లో కలర్ బాక్స్ని ఎప్పుడైతే బ్రేక్ చేసిందో మళ్ళీ మార్కెట్ అనేది పైకి వెళ్ళిందనమాట. సైడ్ వేస్ మార్కెట్లో ఎప్పుడు కూడా మనం మ్యాక్సిమం బాక్సెస్ని పెట్టుకుని ట్రేడ్ చేయగలిగితే మనకి వ్యూ ఆ మార్కెట్ వెళ్ళే వే అనేది తెలుస్తుంది. సో ఎప్పుడైతే ఈ బాక్స్ని డౌన్ సైడ్ బ్రేక్ అవుతుందో మార్కెట్ సెల్ సైడ్ రావచ్చు. ఒకవేళ ఈ అప్ సైడ్ ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో మార్కెట్ అప్ సైడ్ ఖచ్చితంగా వెళ్తుంది. అది కూడా దాదాపు ఒక two hundred two hundred hours two not two and half hours వరకు మార్కెట్ అనేది ఒక దిక్కున స్టడీగా ఉండిపోద్ది అనమాట. సైడ్ వేస్ ఎప్పుడు కూడా ఒకసారిగా దాన్ని బ్రేక్ చేసుకుని మార్కెట్ కనుక పైకి వెళ్ళిందంటే అప్ సైడ్ అయితే వెళ్ళే అవకాశం ఉంటుంది, లేదా డౌన్ సైడ్ వచ్చే అవకాశం ఉంటుంది.